వినాయకచవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను సైతం సిద్ధం చేస్తున్నారు. అయితే వినాయకచవితి పండుగ రాకమునపే దాదాపు ఒకటో తేదీనే ఇక్కడ వినాయకుడిని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు సైతం చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. అనంతపురం జిల్లా yadiki మండల కేంద్రంలోని చౌడేశ్వరి కాలనీలో వెలిసినటువంటి ఈ వినాయక విగ్రహం ఒకటో తేదీ నుంచి ప్రత్యేక పూజలు అందుకుంటుంది. అంతేకాకుండా ఇక్కడ చవితి రాకముందే ఈ వినాయకచవితి వేడుకలు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఒక పక్క వారు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతున్నాయని, మరొక మరొక పక్క వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కేవలం మూడు రోజులు మాత్రమే అనుమతిస్తుండడంతో దాదాపు మేము కొంటే కోరికలు తీరుతుండడంతో దాదాపు తొమ్మిది రోజుల పాటు ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతోనే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు తెలుస్తున్నారు. గతంలో కూడా గత దాదాపు మూడేళ్ల నుంచి ఈ విధానాన్ని అనుసరిస్తున్నట్లు గ్రామస్తులు, మండప నిర్వాహకులు మనతో తెలిపారు. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా yadiki మండలంలో ఉన్నాం. మరిన్ని విషయాలు వారి మండలంలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నాగరాజు, మా ఊరు వచ్చేసి yadiki మండలం, yadiki గ్రామము, యాడికిలోనే ఉంటున్నాము మేమంతా. ఈ గత ఇరవై సంవత్సరాలుగా మేము వినాయక విగ్రహాన్ని కూర్చోబెడుతున్నాము. మా తమ్మునికి ఆర్మీ, అతనికి ముక్కుబడి కారణంగా మేము ఈరోజు hyderabad నుంచి సొంతంగా తీసుకొచ్చుకొని కాలనీ వాళ్ళు సపోర్ట్ చేస్తా అంటే మేము పెట్టుకుంటున్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి కాలనీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, పెడుతున్నాము. మా తమ్మునికి మేము మొక్కుకున్నాం, ఇట్లా పెడతా అంటే మాకు మంచి జరిగితే, మా తమ్మునికి ఉద్యోగం వస్తే రేపు తర్వాత ఇంకా పెద్ద పొజిషన్కి వచ్చినాడంటే మంచి విగ్రహాలు పెట్టి స్వామివారికి పూజలు జరపాలనుకున్నాము. యాక్చువల్గా తొమ్మిది రోజులు జరపాలని ఈ ఫస్ట్ సారి yadiki మండలంలోనే అతిపెద్ద విగ్రహం తీసుకొచ్చుకున్నాం. ఫస్ట్ సారి తొమ్మిది రోజులు పెట్టుకోవాలని నేను తెచ్చుకొని కాలనీవాసులతో అందరూ కలిసి తొమ్మిది రోజులు పెట్టాలా అనుకుని తొమ్మిది రోజులు పెడుతున్నాము. దీనికి తొమ్మిది రోజులు పెట్టడానికి కారణం కూడా మాకు పండగ ముంచి పెట్టాలనేది ఉద్దేశం అందరికీ ఉంది. కానీ మాకు ప్రభుత్వం ఫస్ట్లో పోలీసు వారి సహ సహకారం వచ్చేసి వాళ్ళు మూడు రోజులే పెట్టాలా అనేది ఉన్నది. మేము ఐదు రోజులు పెట్టుకుంటామని చెప్పేసి, లేదు మీరు ముందు ఎప్పుడన్నా పెట్టుకోండి, మాకు సంబంధం లేదు, నిమజ్జనం జరిగే టయానికి ఊర్లో ఒక్క విగ్రహం ఉండకూడదు అన్నారు. అందువల్ల మేము ఐదు రోజులకైనా ముందు నుంచి పెట్టుకుంటాం, చవితి రాకుండా ముందు నుంచి పెట్టుకుంటున్నాం. కానీ ఇప్పుడు కూడా అలానే చేసుకుంటున్నాం. తొమ్మిది రోజుల కోసము ముందు నుంచే మేము పెట్టుకున్నాం. ఊర్లో ఎక్కడ నిమజ్జనం జరుగుతుందో ప్రతిసారి అన్ని విగ్రహాలు ఊర్లో ఒకటే తూరే తరలింపల్లా అని చెప్పేసి పోలీస్ శాఖ వాళ్ళు మాకు ఆదేశించినారు. అది ఒకప్పుడు, అప్పటి నుంచి ఆ సంప్రదాయం ఇలానే కొనసా కొనసాగిస్తున్నాం. అందుమూలంగా ఏం లేదండి, జరుగుతా ఉండేది మేము పండగ రాకుండా చవితి రాకోకుండా పెట్టుకుంటున్నాం. దానివల్ల ముందు ఎప్పుడైనా పెట్టుకోండి, కానీ నిమజ్జనం జరిగేది ఒక రోజు మాత్రమే, ఆ రోజు అన్ని విగ్రహాలు ఎత్తల్లా అనేది పోలీస్ శాఖ వారి ఆదేశం అండి అది.
సార్, మా డాడీ పేరు వంకం నాగమయ్య, మమ్మీ పేరు శ్రీదేవి. మేము నేను పిల్లప్పటి నుంచి మా నాన్న వాళ్ళ తరాల నుంచి ఫెస్టివల్ అనేది మా డాడీ మా అన్న వాళ్ళ తరాల నుంచి వస్తుంది. మేము కంటిన్యూగా చేస్తున్నాము. తర్వాత మేము నా జాబ్ వచ్చిన తర్వాత మాకంటూ ఒక మంచి yadiki మండలంలో ఒక పేరు ఉండాలి, మంచిగా అనుకున్నటివి సక్సెస్ అవుతున్నాయి సార్. మా ఇంటి పరంగా మా ఫ్రెండ్స్కి అనుకున్నటివన్నీ జరుగుతున్నాయి. ఇందువల్ల మేము ప్రతి year five days three days అలా పెడతా ఉంటాము. లాస్ట్ ఇయర్ ఫైవ్ డేస్ పెట్టాము, లాస్ట్ ఇయర్ ఫైవ్ డేస్ పెట్టాము.
ఈ తూరి ఏమో ఇంకా ఎక్కువ రోజులు పెట్టి చాలా ఘనంగా వైభవంగా చేయాలని ఇలా తొమ్మిది రోజులు పెట్టడము. తొమ్మిది రోజులు పెట్టడానికి కారణం ఏమనగా మా yadiki మండలంలో త్రీ డేస్కి త్రీ డేస్ లేదా ఫైవ్ డేస్ పెడతారు. మేము ఇంత ఘనంగా చేసి ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వడంతో ఇంకా అడ్వాన్స్గా పెట్టి ఇంకా మా ఊరి, మా మండలము, మా కాలనీ యొక్క మంచి పేరు రావాలని నైన్ డేస్ పెట్టాం సార్. మాకు ఫైవ్ డేస్ అంటూ పర్మిషన్ ఇస్తారు, నైన్ డేస్కి లేదు. నిమజ్జనము ఒకటే ఒకటేసారి వెళ్ళాలని మాకు పోలీస్ వాళ్ళు సమాచారం తెలియడం జరిగింది. ఇందుకే మేము నైన్ డేస్ ఇలా ఫోర్ డేస్ ఇంకా ముందుగానే పెట్టుకొని నైన్ డేస్ పెట్టి ఇంకా ఘనంగా చేయాలని ఇలా నైన్ డేస్ పెట్టి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటున్నాం సార్.